Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మా అక్క వాళ్ళు వినాయక పూజ చేయించుకున్నారండి. మా వీధిలో పెట్టే వినాయకుడి విగ్రహం దగ్గర పూజ అయితే చేయించుకున్నాం అనమాట. అందరం చేయించుకున్నాము. ఈ పూజా విధానం అంతా నేను చేసుకునేటప్పుడు తీయడానికి కష్టమైంది, కానీ ఈ డెకరేషన్ ఇవన్నీ కూడా దగ్గరుండి అన్నీ చూసుకున్నాము. ఇంకా మా అక్క వాళ్ళు పీటల మీద కూర్చుని పూజ చేశారండి. ఇంకా వాళ్ళు పూజ చేస్తుంటే మేము అన్నీ దగ్గరుండి చూసుకోవడం జరిగింది. చాలా సందడి సందడిగా జరిగింది. స్వామివారి పూజ అంటే ఎవరికి మాత్రం ఈ 9 రోజులు చాలా ఆనందంగా ఉత్సాహంతో ఉంటాం కదా. అలాగే నాకు హెల్త్ బాగోలేదు, బాగోకపోయినా కూడా ఇంకా ఉండకుండా ఇంట్లో వెళ్ళి ఇవన్నీ చేసేదాన్ని. పూజలు అంటే తెలుసు కదండి మన ఆడవాళ్ళకి ఎంత ఇష్టమో. అందులోకి Vinayaka chavithi అన్నా దసరా అన్నా ఇలాంటి పూజలు అంటే చాలా ఇష్టం కదా మనకి. ఇంకా ఉదయం సాయంత్రం ఇంకా ఈ భజనలు ఈ పూజలతోనే సరిపోయింది. చాలా బాగా చేశారు పంతులు గారు అయితే. మాకు పువ్వులు అన్నీ దగ్గరుండి ఎక్కువ పువ్వులు కోసుకొచ్చి పెట్టేవాళ్ళం అనమాట అక్కడ మేము. చూడండి, కానీ ఉదయం పూజ వల్ల జనాలు ఎక్కువ రావడానికి అవ్వలేదండి. ఎందుకంటే ఉదయం పిల్లలు స్కూల్కి పంపించడం, అలాగే జాబ్స్కి వెళ్ళిపోవడం వల్ల జనాలు రావలేదు. ఇంకా సాయంత్రం అయితే మాత్రం చాలా జనం వచ్చారు. తీసుకెళ్ళిన ప్రసాదాలు కూడా సాయంత్రం అందరికీ సరిపోయేలా కూడా తీసుకెళ్ళామన్నమాట. నేనైతే సింగు దోపుకోకుండా నేను అక్కడ పనిచేస్తున్నానని ఒక ఆవిడ వచ్చి ఇలా సింగు దోపుకోమ్మా అని చెప్పింది. నాకు తెలుసు, కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగోక చెంగు అనేది దోపడానికి అవ్వలేదు. ఇంకా ఎలా అయితే మొత్తానికి దోపుకున్నానండి. పూజ అయితే ఇంకా అలా నేను కూర్చొని చూద్దామనేసి అనుకున్నాను, కానీ ఇవన్నీ ఇలా కొద్దిగా ఏదో చేయడం వల్ల ఇలా టైం పట్టింది. మా అమ్మాయి, బావగారు, మా అక్క చూసారా, ఇంకా మా అమ్మాయి హడావడితే ఇంత అంత కాదండి, చాలా హడావడి చేసింది. పూజ అయితే చాలా బాగా చేశారు పంతులు గారు. గంటన్నర చేశారండి పూజ. చూడండి, అలా ఒకరు ఒకరు వస్తూ ఉన్నారు మండపంలోకి. ఇంక ఇక్కడి నుంచి మంత్రాలు ఒక కొంతసేపు మంత్రాలు వినండి, ఈ పూజా విధానం అంతా వినండి ఫ్రెండ్స్.
ధన ధాన్య వస్త్ర రత్న కాంచనాది సకల సంపద ప్రాప్తి సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారుఘ్నే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహా.
నమః. ఓం యాదసే నమః. ఓం యక్షవిఘ్నసేవితాయ నమః. ఓం నందాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరన్నదాయ
పూజ అయితే అయిపోయిందండి. ఇంకా నైవేద్యాలు కూడా చెల్లించేసాము. జనాలు అయితే మాత్రం ఒకరు ఒకరు అలా వస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా గడిచింది. ఇంకా పూజ అయిన తర్వాత పంతులు గారికి తాంబూలాలు అవి ఇచ్చారండి అక్క వాళ్ళు. అలాగే అమ్మాయితో కూడా పాపతో కూడా తాంబూలం అనేది ఇప్పించారు. తాంబూలం ఇచ్చి కాళ్ళకి నమస్కారం చేసుకున్నామండి అందరం కూడా. నేను పక్క నుండి వీడియో తీయడం వల్ల నేను తక్కువ కనిపించాను వీడియోలో. పూజ అయితే చాలా బాగా జరిగింది. మాకు రెండు వీధుల్లో విగ్రహాలు పెట్టారండి. ఇవతల తూర్పు వీధిలో పెట్టారు, అలాగే ఉత్తరం వీధిలో కూడా రెండు విగ్రహాలు పెట్టారండి. ఆ పూజకి వెళ్ళడం, ఈ పూజకి రావడం ఒక్కోదానికి గంట తేడా అనమాట. 6 గంటలకు ఆ పూజ అయితే 7 గంటలకి ఈ పూజ అన్నట్టు ఉండేది. ఇంకా అలా వెళ్ళి మొత్తం అంతా దర్శనం చేసుకొని పూజ అయ్యే వరకు ఉండి ఆ ప్రసాదాలు అవి తీసుకొని, ఇంకా మన ఆడవాళ్ళందరూ కలిస్తే తెలిసిందే కదండి, ఇంకా కబుర్లు చెప్పుకొని అందరితో ముచ్చట్లాడి, ఇంక ప్రసాదాలు అయితే ప్రసాదాలే కడుపు నిండిపోయాయండి. రోజుకి నలుగురు ఐదుగురు పొద్దున్న సాయంత్రం ప్రసాదాలు పెడుతుంటే తినలేకపోయేవాళ్ళం అనమాట. మా కాలనీ అంటే విద్యా కాలనీ అనమాట. చాలా బాగుంటుందండి. అందరూ ఎంప్లాయీసే, బాగా చేస్తారు. ఏం చేసినా కూడా ఇక్కడ చాలా కలిసికట్టుగా ఉంటారు. ఎవరికి అహంకారాలు ఏమీ ఉండవండి. చాలా ప్రశాంతంగా చేస్తారు ఏ పూజలు చేసినా. అలాగే ప్రతి సంవత్సరం ఇలా వినాయకుడిని నిలబెట్టి ఇలా చేస్తారు. నిమజ్జనం రోజు అయితే చాలా బాగుంటుందండి. నేను కొంచెం హెల్త్ బాగోక నాకైతే వెళ్ళడానికి అవ్వదండి. ప్రతిరోజు అవ్వడానికి కుదరదు వెళ్ళడానికి. చూడండి, పూజ అయిన తర్వాత సోమవారం ఎలా ఉన్నారు, బాగున్నారు కదా. ప్రతి వీధిలోని కూడా ఇలాగే చేస్తూ ఉంటారు అనుకుంటా విగ్రహాలు పెట్టి. ఇది ఇప్పుడు వినాయకుడి నవరాత్రుల సమయం కాబట్టి అందరూ ఇలాగే చేస్తుంటారు. చూడండి, ఇంకా జనాలు వస్తారని చూస్తున్నాం అనమాట. ప్రసాదాలు అయితే ఒక్కొక్కరికి ఇలా మా అమ్మాయి పెట్టడం, నేను ఇవ్వడం, ఒక పక్క నుంచి వీడియో తీయడం జరిగింది. చాలా వరకు వీడియో మిస్ అయిపోయానండి వీడియో తీయడానికి. ఇంకా మేము పూజ చేసుకోవడం, మేము దండం పెట్టుకోవడం కూడా కొంచెం మిస్ అయ్యాము పెట్టడానికి. ఇంకా ప్రసాదం అయితే చాలా మిగిలిపోయింది. సాయంత్రం వచ్చే భక్తులకు పెట్టడం కోసం అనేసి వదిలేసామన్నమాట ప్రసాదం అంతా. ఇంకా సాయంత్రం పూట చాలా జనం వచ్చారండి. పొద్దున్నే ఇలాగ జాబ్స్ వెళ్ళడానికి రెడీ అయిపోయి వచ్చి సోమవారం దర్శించేసుకుని హడావుడిగా అందరూ వెళ్ళిపోయారు. చూసారా ఫ్రెండ్స్, ఇంకా మీ వీధుల్లో కూడా ఇలా వినాయకుడి పూజలు అయితే జరుగుతూ ఉంటాయని అనుకుంటున్నాను. ఆ స్వామివారి అనుగ్రహం అందరి మీద ఉండాలని హ్యాపీ Vinayaka chavithi అందరికీ. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.